Chandrababu గారి పరిపాలన చూస్తూ ఉంటే ముందు Jagan పేరు చెప్పి తర్వాత పరిపాలన కంటిన్యూ అవుతుంది ప్రతి దాంట్లో కూడా. మొదటి నుంచి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచే ముందు విద్యుత్కి బకాయిలు పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి విద్యుత్ బకాయిలు పెంచేయడం వల్ల డిస్కమ్లకు బాకీలు ఉండిపోవడం వల్ల విద్యుత్ ఛార్జీలు పెంచాల్సి వస్తుంది, యూజర్ ఛార్జీలు అది కూడా. ఇలాగ ప్రతి దానికి కూడా ఎందుకు నిత్యావసర వస్తువులు పెరిగిపోతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పుల వల్ల. ఎందుకు ప్రతిదీ అంటే ఒకటి పెరిగింది అంటే దానికి కారణం Jagan, ఒకటి పెంచుతున్నాం అంటే దానికి కారణం Jagan. Jagan చేసిన పాలన, Jagan చేసిన అప్పుల వల్ల ఈ నిర్ణయం తీసుకోక తప్పట్లేదు. ఎందుకు అమ్మఒడి లేట్ అవుతుంది అంటే Jagan చేసిన అప్పులు. ఎందుకు ఇంకా తల్లికి వందనం ఇవ్వలేదంటే Jagan చేసిన అప్పులు. రైతులకు ఇస్తానన్నవి ఎందుకు ఇవ్వలేదు అంటే Jagan చేసిన అప్పులు, దాని కారణం ప్రతి దానికి కూడా. వాలంటీర్లకు పదివేలు ఇస్తానన్నారు, వాళ్ళని ఎందుకు ఇవ్వలేదంటే అసలు వాలంటీర్లు అసలు లిస్టులోనే లేరు అని చెప్పి మొన్న మంత్రి చేసిన ప్రకటన. ఇలాగ అంటే ప్రతి దానికి కూడా Chandrababu నాయుడు గారు తీసుకునే నిర్ణయం ముందు Jagan తప్పిదం చూపించి, Jagan బూచిగా చూపించి, Jagan పాలనలో నష్టం జరిగిందనో తప్పు జరిగిందని చూపించి అప్పుడు పరిపాలించడం. కంప్లీట్గా Jagan మార్క్ వదిలేస్తే, Jagan ఆలోచన వదిలేస్తే, Jagan పేరు వదిలేస్తే కంప్లీట్గా బాబు గారి పేరు వస్తుంది, Chandrababu గారి పేరు వస్తుంది ఏం చేసినా. అది చేయకుండా Jagan చూపించడం, Jagan తప్పులు ఎంచడం ఒక రకంగా అంటే Jagan పేరు చెప్పి బాబు గారు పరిపాలన చేస్తున్నారు, Jagan పేరు చెప్పకుండా Jagan తప్పులు చూపకుండా Chandrababu నాయుడు గారు పరిపాలన చేయలేరా, ఇదేనా Chandrababu గారి విజన్ అనేది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో లేవనెత్తుతున్న ప్రశ్న. ఆ అవకాశం ఎందుకు ఇస్తున్నారు అనేది. Jagan ఓడిపోయాడు, అయిపోయింది, ఆయన ఆయన పనేది ఆయన చేసుకుంటాడు, మళ్ళీ అధికారంలోకి రావడానికి ఓకే ఆయనకు ఒక రకంగా ఆయనకి ఎంత ఉంది మహా అయితే ఒక సాక్షి మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది. కానీ తెలుగుదేశం పార్టీకో లేదంటే కూటమి ప్రభుత్వానికి ఎన్ని మీడియాలు ఉన్నాయి, ఎలక్ట్రానిక్ మీడియాలు ఎన్ని ఉన్నాయి, పేపర్లు ఎన్ని ఉన్నాయి, ఇంకా సోషల్ మీడియా బలం ఎంత ఉంది, వాళ్ళ మాటలు అసలు పైకి రావు. వీళ్ళ అంటే బాబు గారు ఏం చేస్తున్నారు, Pawan కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కనుక ప్రజల్లోకి ప్రచారం చేసుకోగలిగితే Jagan అనేవాడిని అసలు ఎవరు పట్టించుకోరు. కానీ పదే పదే Jagan తప్పు చేశాడు, Jagan అప్పులు చేశాడు, Jagan మొత్తం రాష్ట్రం నాశనం చేశాడు అనడం వల్ల మళ్ళీ అందరికీ Jagan గురించి ఆలోచించాల్సి వస్తుంది. Jagan గురించి ఆలోచించే అవకాశం కూటమి ప్రభుత్వం ఇస్తుంది ఒక రకంగా. Jagan పేరు పక్కన పెట్టి బాబు గారి పరిపాలన చేసి ఇది నా విజన్ అంటే మంచిదేమో. కానీ పదే పదే ఇంకా Jagan ప్రస్తావన ఆరు నెలలు అయినా సరే వదలట్లేదు. Jagan తప్పుల్ని ఎత్తి చూపించడమే తప్ప పాలన ఇంకా మొదలు పెట్టరా అనే ప్రశ్న ఇప్పుడు ప్రజల నుంచి ఉత్పన్నమవుతోంది.